అరే ఆడరా,
హలో,
అరే ఆడా, హలో ఏడ్రా?
ఎవడరా నువ్వు?
ఆ?
ఆ?
హలో ఎవరు?
ఏం కావాలి నీకు?
ఎవరయ్యా నువ్వు?
నా పేరు గోపి అయ్యా. నువ్వు ఎవరికి కాల్ చేసినావు?
ఎవరది?
నాది హైదరాబాదు.
హైదరాబాదా?
ఆ,
నేను వేరే వాళ్ళకి ఫోన్ చెప్పి నీకు వచ్చిందేమో.
నువ్వు ఎవడరా నువ్వు అంటే నేనేం చెప్పాలి ఇంకా?
ఎవడురా నువ్వు అనలా, అర్థం చేసుకో.
ఆ,
ఏడ్రా అన్నా.
అదే ఇప్పుడు అవతలోడు వ్యక్తి ఎవరు మాట్లాడేది అర్థం చేసుకో.
అంటే నేను అర్థం చేసుకో చెప్పాను కదా, చెప్పిందా?
ఆ, ఎంత దాగి ఉన్నావు చెప్పు. అదేమో ఎంత దాగి ఉన్నావు?
తాగున్నావు అంటావింది?
అదిగో వా- మాట అలానే వస్తుందిగా.
నా మాటినయ్యా, నేను నా ఫ్రెండ్ అని నువ్వు ఎక్కడున్నావురా అన్నా.
ఆ, మరి నెంబర్ చూసుకోవాలి కదా.
నువ్వు ఒక నెంబర్ తప్పడింది అనుకుంటా కదా.
ఆ, ఏం నె- నీకు కావాల్సిన నెంబర్ చెప్పు.
అదే మామూలుగా వేరే వాళ్ళకి పోయి ఒక నెంబర్ తప్పడింది అంటే దానికి తప్పు అంటే ఎట్ట అంటే ఎట్ట పడితే అటు మాట్లాడకూడదు.
అదే ఏంటి ఆ నెంబరు?
ముందు ఆగావా ఏందని పద్ధతి నడుచుకో.
ఉమ్. నేను నువ్వు త- నువ్వు తప్పు చేసి నేను నేర్చుకోవాలంటావా ఏంటి?
ముందు తాగావా అంటే
అవును, మరి అట్టనే ఉంది నీ మాట.
తెలియక తెలియక ఏడున్నావురా అన్నా.
ఉమ్. ఉమ్, నీ పేరేంటి చెప్పు ఇంతకీ?
నెంబర్ తప్పడింది. నీ పేరేం పేరు?
నా పేరు గుణపాల్ రాజు.
నా పేరు యేసు బాబు.
ఉమ్. నువ్వు అయితే ప- పై మిస్టేక్ వచ్చింది అంటావు.
అది
ఏ ఊరు మీది? ఏ ఊరు?
మాది నెల్లూరు.
నెల్లూరా? యేసు బాబు అంటే క్రిస్టియనా నువ్వు? ఆహా.
నువ్వు?
నేను క్రిస్టియన్కి అగెనిస్ట్ గా పోరాడుతుంటా.
వాడేవాడు?
యేసుగాడు దేవుడు కాదని,
ఓహో,
ఆ మేరీ వ్యభిచారినని, ఆ ఇలా ప్ర- అందరికీ యేసు గురించి నిజం చెప్తుంటా. బైబిల్ అంతా చదివాను. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మొత్తం బైబిల్ అంతా చదివా. అసలు ఇదంతా పాస్టర్లు ప్రజలను దోచుకోవడానికి ఈ పుస్త ఈ మతాన్ని తయారు చేశారు తప్ప దీనివల్ల ప్రజలకు కానీ ఎవడికి ఉపయోగం లేదు. ఉపయోగం ఉంది ఎవరికయ్యా అంటే పాస్టర్లకు మాత్రమే ఉపయోగం. దశమ భాగాలు వస్తే వాళ్ళు బాగా కోటీశ్వరులు అయిపోతారు.
ఎంతమంది దేవుళ్ళు ఉంటారు? నా మనకు తెలియదులే, మనకు తెలియదు ఎంతమంది దేవుళ్ళు ఉంటారు.
ఆ? అందరూ దేవుళ్ళే. మన అమ్మా నాన్న దేవుళ్ళే. ఏ మనకంటే పెద్దలందరూ దేవుళ్ళే. ఈ ప్రకృతి అంతా దేవుడే. ఎందుకంటే నువ్వు గాలి లేకుండా, చెట్లు లేకుండా భూమి మీద ఒక నిమిషం కూడా బతకలేవు. నువ్వు యేసుని నమ్ముకో, కానీ భూమి మీద చెట్లు లేకపోతే నువ్వు బతకలేవు. మంచినీళ్ళు లేకపోతే బతకలేవు కదా. నీకు ఆహారం లేకపోతే నువ్వు బతకలేవు.
ఆ, నువ్వు బాగా
మనకు కావాల్సిందంతా ఏంటి? ప్రకృతి ఇస్తుంది కాబట్టి ప్రకృతిని కూడా మనం దేవుడిగా పూజిస్తాం. అంటే మనకి మన ప్రాణాన్ని, దేహాన్ని ఎవరైతే బతికిస్తున్నారో వాళ్ళే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని నేను బలంగా నమ్ముతాను.
ఆహా.
ఇప్పుడు నీ కాప నీ కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఒక మనిషి ఆ వచ్చి ఆదుకుంటే, అయ్యా దేవుడిలాగా వచ్చి ఆదుకుంటావు అంటా అంటావా లేదా?
This call is now being recorded.
ఉమ్.
ఏ బాబు నేను చెప్పింది నిజమా కాదా? బాబు యేసు బాబు, నేను చెప్పింది నిజమా కాదా?
ఆ, చెప్పు, వినపడుతుంది. ఉహుం. దేవుళ్ళలాగా ఆదుకుంటావు.
ఆ ఎవడో మన కోసం చచ్చిపోయాడు, రక్తం కార్చాడంటే అది ఎంత మటుకు మనం నమ్మాలి చెప్పు?
ఉమ్,
ఆ! అయంతా కూడా ప్రజల్ని మోసం చేయడానికి ఈ పాస్టర్లు అందరూ కూడా మనల్ని మోసం చేసి మనల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి మన దగ్గర డబ్బులు దొబ్బుతూ వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప.
ఉమ్.
ఇప్పుడు ఒకటి ఆలోచించేసు బాబు, నువ్వు ఎలా బతుకుతున్నావో నేను అలానే బతుకుతున్నా.
ఆ, చెప్ప.
అంటే నాకు కష్టం వస్తుంది, నీకు కష్టం వస్తుంది, నాకు అప్పులు అవుతున్నాయి, నీకు అవుతున్నాయి, నీకు రోగం వస్తుంది, నాకు రోగం వస్తుంది. మరి యేసుని నమ్ముకున్నందుకు క్రైస్తవులు ఎక్కడైనా సపరేట్ గా బతుకుతున్నారు అంటే స్పెషల్ గా బతుకుతున్నారు, ఏం జబ్బులు రాకుండా, ఏం కష్టాలు రాకుండా.
ఆ. ఏది ఎవరికైనా వస్తాయిగా.
మరి ఇంకా యేసుని నమ్ముకోవడం దేనికి ఇంకా?
వేసినట్టే అంటే మామూలుగా ఇంకా ఎవరు నా అంటే దేవు యేసు దేవుడు కాదు అంటున్నారు, ఇంకెవడు దేవుడు అన్నది తెలియదుగా.
ఉం. అవును. మన మన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఏ ప్రకృతి ఉంది, ఈ ప్రకృతే దేవుళ్ళు మనకి. తల్లిదండ్రులు లేకపోతే మనకు జన్మ ఎలా వస్తుంది?
తల్లిదండ్రులు ఉండరు. కా- కన్ని తొమ్మిది నెలలు పెంచి, మామూలుగా కన్ని కడుపులో ఉంచి తొమ్మిది నెలలు ఉంచి పెంచారు.
ఆ అప్- నా నా దృష్టిలో నేను ఒక్కటే చెప్తాను యేసు బాబు, దేవుడు కంటే కూడా మన తల్లే గొప్పది నా దృష్టిలో.
ఆ బానే ఉంది. ఆ తల్లే గొప్పదంటావు.
ఆ! కానీ బైబిల్ అలా చెప్పటల్లా, పాస్టర్లు అలా చెప్పటల్లా, మీ ఇంట్లో అందరికంటే యేసే గొప్పోడని చెప్తున్నారు. నాకు అది నచ్చక నేను ఇలా రివర్స్ గా ఆ, ఉమ్, ఇలా బై- బైబిల్ గురించి చదవాల్సి వచ్చింది నేను.
ఆ, అంటే అంటే ఇప్పుడు బైబిల్ దేవుడు కాదు, పర్లేదు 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 కదా.
అస్సలు కాదు. ఆ! ఉమ్.
ఇంకా దేవుడు ఎవడు నాకు తెలియదు.
అయ్యో నేను చెప్పాను కదా, మన తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు, మన తల్లే మనకు దేవత.
తల్లిదండ్రులు అన్నా మన కన్నా వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కన్నా వాళ్ళు వాళ్ళని పుట్టించిన వాళ్ళు ఉంటారు కదా.
ఆ! ఎవరున్నారు? ఎక్కడుంది ఆధారం? ఎక్కడుంది?
ఆ,
వాళ్ళని పుట్టించాను, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, అంతే మరి.
ఆ. ఇప్పుడు వీళ్ళంతా అమ్మా నాన్నలు దేవుడు లేకుండా పుట్టారంటావు.
మ- అసలు దేవుడు ఎక్కడున్నాడు స్వామి? యేసు ఎక్కడ పుట్టి, యేసు ఎవరిని పుట్టించాడో చెప్పు.
అంటే ఏసు పుట్టిలేదన్నా, ఒకటి అర్థం చేసుకో.
ఆ మరి ఎవరు పు- ఉమ్, మరి ఎవరు పుట్టించారు?
ఏసు కాదు, ఇంకెవరు పుట్టించారు మనకు తెలీదు, నాకు తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు తెలియక అంటే నువ్వు అంటున్నావు కదా ఏసు దేవుడు కాదు, ఇంకేసు దేవుడు కాదు తీసే, ఇంకెవరు వీళ్ళని పుట్టించింది?
ఆ, ఉమ్, తీసే అయిపోయింది. ఆ,
వీళ్ళని పుట్టించింది ఎవడు?
అయితే హిందూ గ్రంథాల ప్రకారం బ్రహ్మ సృష్టించాడు వీళ్ళని.
బెమ్మ.
బ్రహ్మ సృష్టించాడు. పద్నాలుగు మంది మనువులు పుట్టించాడు, పద్నాలుగు మంది స్త్రీలను పుట్టించాడు.
ఆ,
కాబట్టి పద్నాలుగు మంది ద్వారా ఈ భూమి ఏర్పడింది, సంతానం ఏర్పడింది.
ఆ,
ఇది కరెక్ట్.
ఉమ్,
కానీ నీకు బైబిల్లో ఏముంటదంటే అవ్వ ఆదాం పుట్టారు, వాళ్ళకి కయీను హేబేలు పుట్టారని ఉంటుంది.
ఆ,
మరి కయీను భార్య ఎవరంటే అవ్వ ఆదాం నుంచి పుట్టిన అమ్మాయినే, అంటే సొంత చెల్లెల్నే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని పిల్లలు కానీ భూమి అంతా సంతానం వ్యాప్తి చెందింది. మరి వారి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటం అది వ్యభిచారమే కదా.
ఆహా. ఇప్పుడు
ఉమ్,
వీళ్ళు కూడా మామూలుగా ఈ రాముడు అంటే అంటే అంటున్నాము, ఈ కృష్ణుడు,
ఉమ్, ఉమ్, ఉమ్.
మన ఈయన పేరేంది, వినాయకుడు ఒకడు, ఆ, వినా వినా వినాయకుడు
సరే, ఎవరో ఒకళ్ళే నువ్వు చెప్పు, హిందూ దేవుళ్ళు అని చెప్పు. ఉమ్, ఉమ్, ఉమ్.
వినాయకుడు మళ్ళీ అయ్యప్ప మాలలు వేస్తారు చూడు, నలభై రోజులు ఏమేస్తారు.
ఆ, అయ్యప్ప.
ఆ,
ఉమ్, ఉమ్.
వాళ్ళు కూడా దేవుళ్ళ కాదా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దేవుళ్ళే వాళ్ళు.
మేము వినాయకుడి బొమ్మని పెడతాం, ఆటో డ్రైవర్ని నేను
ఉమ్, ఉమ్. పెట్టవా?
పెడతా పెడతాం, అర్థం చేసుకో.
ఆ, ఉమ్,
మామూలుగా మేము కుర్రాళ్ళు అన్ని మతాలు కలుపుతాం.
ఆ,
ఇప్పుడు మాదిగోళ్ళు, మాలోళ్ళు, ముత్తరాసులు, సాయిబులు, కమ్మోళ్ళు
ఉమ్, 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 ఉమ్. అవునులే.
మొత్తం కలుపుతాం.
కానీ ఆ, తప్పు తప్పు
కలిసి చేస్తాం, అంటే సందా వేసుకుంటాం బొమ్మని.
తప్పు.
అదేంది?
బైబిల్ ప్రకారం విగ్రహారాధన తప్పు.
ఆ,
విగ్రహారాధన వ్యభిచారంతో సమానం. నువ్వు క్రైస్తవుడుగా ఉన్నప్పుడు ఇతర దేవీ దేవతలను కూడా వాళ్ళ పేర్లు ఎత్తకూడదు, వాళ్ళని నువ్వు పూజించకూడదు,
ఆ,
నువ్వు చందా కూడా ఇవ్వకూడదు బైబిల్ ప్రకారం.
మేము ఆట ఎత్తున్నామా?
మరి అయిపోయావు పో, నువ్వు నరకానికే. నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావదు నువ్వు నీకు.
ఆహా. అంటే వీళ్ళు వీళ్ళు దేవుళ్ళు కాదు అంటావు
ఆ బైబిల్ వాళ్ళు దేవుళ్ళే. బైబిల్ ప్రకారం వేరే దేవుణ్ణి గనక నువ్వు ఏదైనా చందా ఇచ్చినా, వేరే దేవుణ్ణి నువ్వు పూజించినా, వేరే దేవుడికి దండం పెట్టినా, వేరే దేవుడికి ప్రసాదం తిన్నా సరే నీ దేవుడు ఊరుకోడు.
అని నువ్వు. ఆ,
మీ దేవుడు కుళ్ళిపో దేవుడు అనమాట.
ఆహా.
నేను చెప్పింది కాదు స్వామి ఇది, నేను చెప్పింది అయితే నన్ను తుపాకీతో కాల్చేయి నువ్వు.
ఆహా.
ఇది బైబిల్ చెప్పిన మాట. మీ పాస్టర్ గారు నీకు చెప్పలేదా ఎప్పుడు?
ఆహా. అంటే నేను పాతను బావులనే,
ఆహా, అది నువ్వు చేసిన పొరపాటు. నువ్వు ప్రార్థనకు పోతే మీ పాస్టర్ గారు రోజు చెప్తుంటాడు ఇదే.
నేను పాతన బాగుంది కానీ మనం మామూలుగా ఇది ఇది ఒకటి విన్నాను నేను మళ్ళీ.
ఉమ్, ఆ, ఆ, ఉమ్.
ఈ శివుడు, శివుడికి ఎంతమంది అంటే అన్నారు, అంటే నేను కలుపుతా ఉంటా కదా.
ఆ, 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 నువ్వు చెప్పులే స్వామి యేసుబాబు, నువ్వు చెప్పు, నువ్వు మంచోడులే చెప్పు. ఉమ్, హ్మ్.
ఆ, కొలుతా ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
శివుడికి ఎంతమంది కొడుకులు?
భార్యలు ఒక్కటే భార్య.
ఆ,
ఆయన పెళ్లి చేసుకుంది ఒక్కళ్ళనే.
ఆ,
ఏది పురాణం ప్రకారం, పురాణాల ప్రకారం ఆయన పెళ్లి చేసుకుంది ఒక్కడినే.
ఆ,
ఆ! పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నాడు.
ఆ.
హ్మ్. ఓకే.
అంటే చిన్నట్లో సినిమాలు మామూలుగా అంటే చూసాను కాబట్టి నీకు చెబుతున్నా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
అంటే ఈ శివుడు మామూలుగా శివుడు ఉన్నాడు కదా, శివుడు కొడుకు ఉన్నాడు కదా, వాకిటి కాడ నేను సినిమాలో చూసా చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవునవునులే. ఆ!
వాకిటి కాడ ఆగుతాడు.
అవును.
ఆపితే శివుడు ఏదో శివుడికి ఏదో మూడో అంటే సినిమాలో చూపెట్టారు.
హ్మ్. అదేలే శివుడు లోపలికి ఎళ్ళనీయకపోతే ఆపుతాడు. ఆయన చంపుతా శివుడు చంపేస్తాడు అతన్ని బాలుడిని.
ఆ అంటే అంటే సినిమాల్లో చూసానన్నా నాకు ఇప్పుడు ఒక ముప్పై ముప్పై ఐదు ఆ ముప్పై ఐదు ఆ మధ్యలో ఉంటే
ఆ! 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 పర్లేదు, పర్లేదు. నీ డౌట్ ఏందో అడుగు చె నీకు చెప్తాను. ఆహా! ఆ! ఏందక్కడంతా సౌండ్ సౌండ్‌గా ఇనిపిస్తుంది? బార్‌లో ఉన్నావా ఏంటి? నిజం చెప్పు నేనేం అనుకోనులే ఫ్రెండ్లీగా మాట్లాడదాం.
బార్లోనా మందు తాగట్లేదన్నా.
ఆ! ఆహా! బార్‌లో ఉన్నావా?
మందు ఆ, బార్లో లేనన్నా.
మరేంటి సౌండ్‌లక్కడ గా వింత వింతగా ఇనిపిస్తా ఉన్నాయి?
అంటే ఇది కొద్దిగా బజార్లో తిరుగుతా మాట్లాడతాను.
ఆ! ఆ! సరే చెప్పు యేసుబాబు చెప్పు.
ఆ, ఇప్పుడు అంటే ఆ ఒక్కటన్నా అంటే మేము మే-
మాట్లాడుకుందాం. హ్మ్. హ్మ్. ఆ! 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 ఏంటి ఇప్పుడు నీకు దీంట్లో అబ్జెక్షన్ ఏంటి? దీంట్లో ప్రాబ్లమ్ ఏంటి?
ఇప్పుడు అంటున్నా మామూలుగా నేను అడిగానన్నా క్యాజువల్ గా నాకు చెప్పారు ఏంటి సంగతి ఏంటి కథ అని.
హ్మ్. హ్మ్. అవును. నిజమే అది నిజమే ఉంది.
ఆ, అది ఆ, ఎందువల్ల చంపుతాడు ఏంది సొంత కొడుకేనా అతను?
హ్మ్. వినాయకుడు పుట్టి సొంత కొడుకు కాదు. సొంత కొడుకు కాదు.
ఆ, ఎవరు పుట్టిన అతను?
ఆ! అయితే దీనెనక ఒక స్టోరీ ఉంది ఇను.
ఆ, పైన
మూషికుడు అనేవాడు ఏం చేస్తాడంటే ఒక రాక్షసుడు వాడు.
పైన ఆ,
ఆ! వాడు వాడు ఒక వరం కోరతాడన్నమాట. ఒక వరం కోరతాడు.
ఆ,
ఏం వరం అయ్యా అంటే, నేను దేవతల ద్వారా, మనుషుల ద్వారా పుట్టిన ఎవరి ద్వారా కూడా నాకు మరణం పుట్టినోడు పుడితే వాళ్ళ ద్వారా మరణం ఆహ్, రాకూడదు అనుకుంటాడు.
ఆ,
అంటే వాళ్ళు పుట్టకూడదన్నమాట. వాళ్ళకి పుట్టుకనేది ఉండకూడదు.
ఆ,
అలాంటి వాళ్ళ ద్వారా మాత్రం నాకు మరణం కావాలి అని కోరుకుంటాడు తపస్సు చేసి.
ఆ,
అప్పుడు వినాయకుడిని సృష్టిస్తాడన్నమాట దేవతలు. ఆహ్, ఆ మూషికుడనే రాక్షసుడిని చంపటానికి.
ఆ,
ఆ! ఇది స్టోరీ. అందుకని చెప్పి నలుగు పిండి చేసి పార్వతీదేవి ఒక వినాయ ఒక బ ఒక బ బాలుడిని తయారు చేస్తే, ఆ బాలుడు త్రిశూలంతోటి తలను ఖండించినప్పుడు ఏ ఖండించినప్పుడు అప్పుడు పార్వతీదేవి వచ్చి చెబుతుందన్నమాట.
ఆ, ఆ, ఆ.
ఇతను నేను బాలుడిని సృష్టించాను నేనని చెప్తే అప్పుడెళ్లి వినాయకుడు తల యొక్క తీసుకొచ్చి అంటిస్తే, ఆయన అప్పుడు దేవుడు కాదు, మనిషి కాదు కాబట్టి అదే సారీ జంతువు మనిషి కాదు కాబట్టి అలాంటి వారు అలాంటి వాడి చేతిలో ఆ రాక్షసుడికి మరణం ఉంటుంది కాబట్టి అలా ఆయన అవతారం ఎత్తాడు.
వినాయకుడు మా ఆ,
అదే అన్నమాట. అదే అంటే ఇప్పుడు ఏమి లేదు. తలుచుకుంటే శివుడు ఆ రాక్షసుడిని చంపేస్తారు.
ఆ.
కానీ ఆహ్, వరం వాడు వర ప్రభావం చేత ఉన్నాడు కాబట్టి, ధర్మాన్ని తప్పకూడదు కాబట్టి, వాడు ఏది కోరుకుంటే అదే లభిస్తదన్నమాట వాడికి.
ఆమె పార్వతమ్మ అన్న అన్న పార్వతమ్మ అంటారు కదా ఆమెని, పారమా పార్వతి దేవి.
తపస్సు చేశాడు కాబట్టి. ఆ! పార్వతీదేవి. ఆ! ఆ! చర్చికి గూడా ఎళ్ళవా ఏంటి స్వామి నువ్వు?
ఆ,
అసలు నీకేమి తెలియదనుకుంటాను.
నాకు తెలియదన్నా కేవలంగా అదే చెప్పట్లే.
ఆ! ఆ! ఆ!
మనం మామూలుగా క్యాజువల్ గా తొమ్మిది రోజులు పదకొండు రోజులు పెడతాం బొమ్మని.
ఆ! ఆ! మంచి పనే అది. నువ్వు శుభ్రంగా అదే చేసుకో నువ్వు హాయిగా ఉంటది. మనశ్శాంతిగా ఉంటది.
ఆ బొమ్మను తీసుకుపోయి మళ్ళీ లాస్ట్ లో సంబరాలు మందు కూడా తాగుతాం అప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మందు తాగి తపటి పలకలు డీజే మొత్తం పెట్టి
హ్మ్. ఎయ్య సౌండ్ మోత మోగిచ్చాలా.
ఆ మాత మోగిచ్చి మళ్ళీ తీసపోయి చెరువులో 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 దిగుతాం దెంగపోయి.
శభాష్! శ నిమజ్జనం, నిమజ్జనం అంటారు.
ఆ ఆ- ఆ ఒక్కటే నాకు నచ్చల.
నిమజ్జనం అంటే ఏమి లేదు ఇప్పుడు మరి ఆ వర్షాలు పడ్డప్పుడు పూర్వం ఇప్పుడంటే అన్ని ట్యాప్‌లు, మినరల్ వాటర్ వచ్చినయి.
ఆ
పూర్వం ఏమి లేవు స్వామి. అంతా చెరువుల మీద ఆధారపడేవాళ్ళు ఊరంతా గూడా.
ఆ
నీకు తెలీదేమన్నా మాది కొంచెం పల్లెటూరుగుండేది. అన్నీ మాకు రెండు, మూడు చెరువులుండేవి అంతే. ఆ నీళ్ళన్నీ మేము ఉదయాన్నే పోయి కడవల్లో నీళ్లు తెచ్చుకునేవాళ్ళం కడవలతోటి.
ఆ
నీళ్లు తెచ్చుకునేవాళ్ళం. మాది పల్లెటూరు అక్కడ బోరింగ్‌లు గాని అప్పుడు లెవ్వనమాట.
ఉమ్,
అయితే వర్షాలు పడ్డప్పుడు దాంట్లో అంతా మురికి నీరు చేరుతుంది కాబట్టి వినాయకుడు పెట్టే పత్రి అంతా కూడా వాటిలో రకరకాల హ్మ్, ఈ మంచి చేసే ప్రజ మనకి బాడీకి హ్యూమన్స్‌కి మంచి చేసేవి క్రిమికీటకాలను చంపే ఆకులుంటాయి.
ఆ ఆ.
అప్పుడు ఆగస్ట్‌లో బాగా వర్షాలు పడతాయి కాబట్టి వినాయకుడిని నిమజ్జనం మట్టి వినాయకుడిని చేయాలి మళ్ళీ. ఈ కలర్ వినాయకుడిని చేయకూడదు.
అంటే కలర్ కలర్ మేము
ఇప్పుడొచ్చినియి అహా! నేను చెప్పేది విను సార్ మొత్తం విను. నేను చెప్పిన తర్వాత విను నువ్వు.
ఆ
ఈ వినాయకుడిది మట్టితో చేసిన వినాయకుడు నీళ్ళలో వేయటం వలన, ఈ ఆకులన్నీ వేయటం వలన దానిలో ఉన్న బాక్టీరియాలు మొత్తం చనిపోతాయి.
ఆహా
ఇప్పుడు చాలా ఆయుర్వేద ఆకులుంటాయి తెలుసు గదా! మంచి మంచివి మనిషి బాడీకి ఉపయోగపడుతుంటాయి గదా!
ఆ, అవును
ఇప్పుడు చాలా క్యాన్సర్‌లు గూడా ఆయుర్వేదం మేము తగ్గిస్తామని, ఇంకా పైల్స్ గాని, ఇంకా రకరకాల రోగాలు మేము తగ్గిస్తామని ఆయుర్వేదం వాళ్ళు ఇప్పటికి కూడా చెప్తుంటారు ఈ రోజుకి గూడా అవునా?
ఆ, అంటే అవన్నీ మనకు రాలేదులే.
ఆయుర్వేదం. ఆ! రాలేదులే.
ఆ, చేస్తారు.
అట్లా గాబట్టి ఆకులు ఇవన్నీ తీసుకెళ్ళి నీళ్ళల్లో వేయటం వలన అక్కడున్న కొత్త బ్యా బాక్టీరియాలన్నీ చనిపోయి, ఆ మంచి నీరుగా మారుతుంది అనే ఆలోచనతోటి ఇది పెట్టారనమాట.
మామూలుగా మన ఆ, ఆ,
ఆ! అందుకని ఈ ఆకులు నిమజ్జనం అందుకే వాళ్ళు చెప్తారు చూడు తులసాకు ఇయన్నీ రకరకాలు చెప్తారు. మర్రాకు ఇయి చాలా ఆకులుంటాయన్నమాట వాటిల్లో.
ఉమ్,
ఏలక్కాయలు ఇవన్నీ తీసుకెళ్ళి దాంట్లో ఎయటం వల్ల చెరువు శుద్ధి అయితుంది.
ఉమ్,
అది. మనకి పెట్టిందంతా సాంప్రదాయం గూడా మంచి సాంప్రదాయం. ప్రజలకు పనికొచ్చేది.
ఉమ్.
ఆ! దానివల్ల ప్రజలకు ఉపయోగపడేది. అసలు హిందూ ధర్మం వలన ప్రజలందరూ కూడా బతుకుతారు. ఇప్పుడు గుళ్ళున్నాయి చూసావా స్వామి? గుళ్ళ మీద కొన్ని లక్షల మంది బతుకుతున్నారు డైరెక్ట్‌గా, ఇండైరెక్ట్‌గా. చర్చ్ మీద ఎవరు బతుకుతారు చెప్పు?
ఉమ్.
ఓన్లీ పాస్టర్ ఒక్కడే గదా!
ఉమ్, గుళ్ళు చర్చీలు.
ఆ! గుళ్ళ వల్ల ఎవరు మల్లెపూలు అమ్మేవాళ్ళు, మల్లెపూలు పండించేవాళ్ళు. ఆ!
ఉమ్,
ఆహ్, బ బంతి పూలు, చామంతి పూలు, ఎన్ని రకాల పూలు, కొబ్బరికాయ, పూలు, పళ్ళు, కర్పూరం, హారతులు, సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ ఇండైరెక్ట్ ఉపాధి ఉపాధి ఉపయోగం వాళ్ళందరికీ అమ్ము అమ్ముకోవటం వల్ల అక్కడ అమ్ముకునేవాడికి, తయారు చేసేవాడికి ఆ!
ఉమ్.
ఎంత ఉపయోగం? కదా! దర్శనానికి వచ్చేటప్పుడు లైన్‌లో టికెట్లు, ఆడు అక్కడ పనిచేసే వాళ్ళకి, ఇక్కడ ఆహ్, మ్యాండ్ మేళానికి ఇవంతా ప ఇప్పుడు గుడి వల్ల ఎంత ఉపయోగం ఉందో చూడు, ఎంతమంది బతుకుతున్నారు.
దేవుణ్ణి చూడటానికి అప్పుడు ప్రజల డబ్బులే కన్నా పోయేది.
పోయటం కాదు, ప్రజల డబ్బులు కాదు. రొటేషన్ అయితుంది డబ్బులు.
డబ్బులు అంటే ఇప్పుడు దేవుణ్ణి చూడటానికి కూడా డబ్బు ఏంది అసలుకి?
ఆ! అది తప్పు. నేను అదే చెప్తున్నా. దర్శనానికి టప్పు అనేది ఇప్పటికీ మేము ఒప్పుకుంటున్నాం దానికి గూడా.
అన్నా, ఆ, ఇది మామూలు
అయితే ఇవన్నీ కూడా గవర్నమెంట్ గుడిలో ఉన్నాయి తప్ప మామూలు చిన్న చిన్న మనం మనం పెట్టుకున్న వేరే గుళ్ళలో లేవు. ఇది గవర్నమెంట్ క్రియేట్ చేసిందనమాట దర్శనానికి డబ్బులనేది.
ఇదంతా తిరుపతి తిరుపతి మామూలుగా తిరుపతి పోయాను నేను బండికి.
ఆ! నువ్వు తిరుపతికెళ్ళు, శ్రీశైలం వెళ్ళు అంతా కూడా గవర్నమెంటే దొబ్బేస్తుంది డబ్బులన్నీ గూడా.
రెండు రోజులు గవర్నమెంట్ దెబ్బేస్తుంది.
ఆ! గవర్నమెంటే. ఇప్పుడు ఐదు వందల రూపాయల టికెట్ వెయ్యి రూపాయలు చేసింది మొన్న శ్రీశైలంలో.
ఆ,
టికెట్ పదిహేను వందల రూపాయలు ఉన్నది ఇప్పుడు ఐదు వేలు చేసింది. ఎవడు అడుగుతాడు?
ఉమ్,
ఎవడు అడగడు.
ఆ.
ఆ! అది మొత్తం గవర్నమెంటు చేసేసుకుంటుంది, దాని ఇష్టం.
ఇవన్నీ మత ఇవన్నీ మత కులపాలు లేకుండా ఒక మామూలుగా గవర్నమెంట్ ని అడగవచ్చు కదా మనం.
అడిగాం స్వామి, ఎవడు పట్టించుకోడు మనల్ని, ఎవడు పట్టించుకోడు.
ఈ దేవుళ్ళ కోసం కొట్టుకోవటం ఈ తలకాయ నొప్పి.
ఆ!
దేవు మామూలుగా గవర్నమెంట్ ని అడగాలి కదా పోయి.
హ్మ్. అవునవును.
ఇప్పుడు నువ్వు చదువు ఉంది, నువ్వు అన్నీ ఉంది, మామూలుగా నాకు ఏమి లేదు.
అదే.
మామూలుగా నేను అడుగుతున్నా కదా, అంటే తప్పుగా అనుకోవద్దు నువ్వు అన్న.
హ్మ్. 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 అడుగు, పర్లేదు అడుగు.
ఉమ్. అది దేవుళ్ళ గురించి మనం మనం కొట్టుకోవటం అంటే అంటే మతం అంటే నీ మతం.
లేదు లేదు. నీకు ఒక చిన్న విషయం తెలియాలి ఇక్కడ.
ఆ,
హిందువులు ఎవరు కూడా దేవుళ్ళ కోసం కొట్లాడరు.
ఆ,
ఓన్లీ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మాత్రమే కొట్లాడతారు. మా దేవుడే నిజ దేవుడు అని క్రైస్తవులు అంటారు. మా అల్లా ఒక్కడే దేవుడని ముస్లిమ్స్ అంటారు.
ఆ,
మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదని చెప్పి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంటారు. కానీ హిందూ దేవుళ్ళు హిందువులు మాత్రం అందరు దేవుళ్ళు సమానం అంటారు.
ఆ,
ఆ! ఇది వచ్చిన ప్రాబ్లం. నువ్వు ఉన్న ఎవరైనా హిందువుని అడుగు, అందరి దేవుళ్ళు సమానం అంటే సమానం అంటాడు. మరి ముస్లింని అడుగు, అందరి దేవుళ్ళు సమానం కాదు, మా అల్లా ఒక్కడే దేవుడు అంటారు. క్రిస్టియన్స్ కూడా అదే చెప్తారు.
ఆ.
మా ఒక్క యేసే దేవుడు, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదని చెప్తారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హిందువుల వలన మత కలహాలు జరిగినట్టు ఎక్కడా లేదు అసలు. ఇప్పుడు హిందూ అమెరికా వెళ్ళాడు, అక్కడ హిందువులు ఎక్కువ శాతం ఉన్నా సరే అక్కడ మత కలహాలు జరగవు.
ఉమ్, ఉమ్.
ఆస్ట్రేలియా వెళ్ళినా, జపాన్ వెళ్ళినా, ఏ దేశం హిందువులు ఉన్నా సరే మత కలహాలు జరగవు.
నా ఒకటి అన్న, అన్న ఒక్కటిను మొన్న అదేదో ఆహా, మొన్న అదేదో ఊర్లో, ఏ ఊరు అది?
ఆ, హిందువులు మంచివాళ్ళు. ఉమ్, ఏ ఊరు? మ- మణిపూరా?
ఇక్కడ నా మామూలు ఆ మణిపూరు.
అయ్యా, భలే పొరపాటు పడ్డావు స్వామి.
ఆ
అది హిందువులు క్రిస్టియన్ల గొడవ కాదు, ఇది పాస్టర్లు పుట్టించిన పుకారు. అక్కడ రెండు తెగలున్నారు, కుకీలను ఇంకొక తెగ, రెండు తెగలు ఉన్నారు.
కుకీలు అంటే?
కుకీలు అంటే ఎస్సీలు,
ఆ!
ఎస్సీలకి, ఓసీలకి, ఆ ఎస్సీలకి ఇంకొక తెగ ఉన్న వాళ్ళని ఎస్సీలో చేర్చాలని చెప్పి వాళ్ళిద్దరి మధ్య కొట్టుకున్నారు అంతే.
అంటే ఎస్సీలంటే మామూలుగా వాళ్ళొక
ఎస్టీలు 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 అడవి జాతికి సంబంధించిన వాళ్ళు.
ఆ!
ఆ అంతేగాని అక్కడ హిందువులు, ముస్లిం, క్రిస్టియన్స్ అనే గొడవ కాదే కాదు అది.
ఆ!
ఈ పాస్టర్లు ఏంటంటే డబ్బులు సంప డబ్బుల కోసం ఈడు honey johnson అనేవాడు ఒకడు ఉన్నాడు. ఇలా పాస్టర్లు ఏం చేశారంటే అక్కడ మా క్రైస్తవులు ఉన్నారు, మీ అందరూ మాకు డబ్బులు ఏమన్నా హెల్ప్ చేస్తాం వాళ్ళకని చెప్పి మొత్తం డబ్బులు దబ్బేసి వీళ్ళు స్థలాలు పొలాలు కొనుక్కున్నారు.
ఆ! అన్నీ చేస్తానంటే?
ఉన్నాడులే ఒక పాస్టర్ ఉన్నాడులే. ఆడేం చేశాడంటే ప్రజల దగ్గర నుంచి దగ్గర దగ్గర కోటి రూపాయలు కలెక్ట్ చేశాడు, విదేశాల నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ.
హ్మ్. ఆ!
ఆ ఒక కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఆ మొత్తం వాడు వాడి ఖాతాలు వేసుకొని వాడు వాళ్ళ ఊర్లో విశాఖపట్నంలో ఉంటాడు.
ఆ!
వాడు సొంతగా ఒక యాభై లక్షలు పెట్టి స్థలం కొనుక్కొని ఇంకో పాతిక లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని అలా ఖర్చులు పెట్టుకున్నాడు వాడు శుభ్రంగా కోటి రూపాయలు కలెక్ట్ చేసుకొని. అలా చాలా మంది పాస్టర్లు చేశారు.
ఆ!
ఆ ఏ ఒక్క హిందూ కూడా మా హిందువులు దెబ్బలు తగిలిన డబ్బులు ఎవడు కూడా అసలు తీసుకోలేదు అట్లా.
ఆ!
ఆ ఇది యేసుబాబు గారు మొత్తం చరిత్ర.
సరే అండి అయితే.
సరే అండి, రైట్ యేసుబాబు గారు, రైట్.